రేపే మనకు ఉగాది పండుగ. ఉగాది పండుగ రోజున మర్చిపోకుండా ఐదు నలభై ఐదు నుండి ఆరు నలభై ఐదు లోపు గుమ్మం దగ్గర ఇది చల్లితే చాలు, లక్ష్మీదేవి డబ్బుల మూటతో మన ఇంట్లో అడుగు పెడుతుంది. మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, మర్చిపోకుండా గుమ్మం దగ్గర ఇది ఒకటి చల్లండి. ఇలా చల్లటం వల్ల మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోతుంది. మీకు అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా గుమ్మం దగ్గర అయితే ఇది చల్లండి. ఇలా చల్లటం వల్ల ఏంటంటేనండి, ప్రతి ఒక్కరి ఇళ్లలో ఉండే కష్టాలు తొలగిపోతాయి. అనేక రకాల బాధల నుంచి మీరు బయటపడగలుగుతారు. అన్ని విధాలుగా కూడా మీకు కలిసొచ్చి చక్కటి యోగం అనేది కలుగుతుందన్నమాట. సంవత్సరం పొడుగునా కూడా ఏంటంటే ధనం రావటానికి అవకాశం ఉంటుంది. డబ్బు లేదని చాలామంది కూడా బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే ధన ద్వారాలు తెచ్చుకొని ధనం అనేది రావటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. మనకేంటంటేనండి, మంగళవారంతో కూడి ఉగాది పండుగ వస్తుంది. పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. ఈ రోజు నుంచి మనకేంటంటే నూతన సంవత్సరం అనేది ప్రారంభమవుతుంది కదా. కాబట్టి అందరూ కూడా బాగుండాలి, అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి, మన ఇల్లు తులతూగుతూ ఉండాలి, లక్ష్మీ కళతో ఉండాలి, లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలని మనం రకరకాల పరిహారాలను చేస్తూ ఉంటాము. కావున ఏంటంటేనండి, మీరు మర్చిపోకుండా చక్కగా ఈ పరిహారం అనేది చెయ్యండి. ఇది చేయటం వల్ల ఏంటంటే సంవత్సరం అంతా కూడా అండి మీకు ఇక తిరుగుండదనమాట. ధనానికి లోటు అనేది ఉండదు. ఇంట్లో ఉండే అనేక రకాల కష్టాల నుంచి మీరు బయటపడగలుగుతారు. అనేక రకాల కష్టాల నుంచి కూడా మీరు బయటపడటానికి కూడా ఈ పరిహారం అనేది మీకు అనుకూలిస్తుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ముఖ్యంగా ఏంటంటే ఈ పరిహారము మనం ఏంటంటే ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఆరు గంటల నలభై ఐదు నిమిషాల మధ్య ప్రాంతం ఉంటుంది కదా. ఈ సమయాలలో ఏంటంటే గుమ్మం దగ్గర ఇది చల్లటం వల్ల ఖచ్చితంగా లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. మనకు కావలసినంత సంపద మన సొంతం చేస్తుందన్నమాట. అందరూ కూడా ఈరోజు చేసే పరిహారాలు కానీ పూజలు కానీ అలానే కాకుండా ప్రతిదీ కూడా ఏంటంటే లక్ష్మీదేవి దగ్గరే మనం చేసుకుంటూ ఉంటాము. ఆ తల్లి చల్లని చూపు మనకు ఉందనుకోండి, మనకేంటంటే ధనం వస్తుంది, ఐశ్వర్యం పెరుగుతుంది, మనము చక్కగా అభివృద్ధిని చూడగలుగుతాము. ఆ తల్లి అనుగ్రహం లేదనుకోండి, మనం ఎంత సంపాదించినా కానీ వృధాగా పోతుంది కదా. కాబట్టి ఖచ్చితంగా గుమ్మం దగ్గర ఇది చల్లుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే గుమ్మం దగ్గర ఏది చల్లాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వెళ్తే ఏంటంటే కనుక ఈ రోజు నుంచి మనకు నూతన సంవత్సరం అనేది ప్రారంభమవుతుంది కదా. అందరూ కూడా ఏంటంటే ఆయుర ఆరోగ్యాలతో పాటు చక్కగా సుఖంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. పోయిన సంవత్సరం మాకంత బాగా కలిసి రాలేదండి, ఈ సంవత్సరమైనా సరే మాకు బాగా కలిసి రావాలి, లక్ష్మీదేవి మా ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవాలి, మాకు కావలసినంత ఐశ్వర్యం ఇవ్వాలని మనం కోరుకుంటూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళకైతే ఈ పరిహారం చాలా చక్కగా పనిచేస్తుందని పండితులు చెబుతున్నారు. గుమ్మం దగ్గర ఇది చల్లుకోవడం వల్ల ఏంటంటే లక్ష్మీదేవి ఇంటికి వస్తుంది, కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందని కూడా పండితులు చెబుతున్నారు. గుమ్మం దగ్గర ఇది చల్లటం వల్ల ఏంటంటేనండి నాలుగు వైపుల నుంచి కూడా ధనాకర్ష శక్తి అనేది పెరుగుతుంది. డబ్బు రావటం, కష్టం తీరటం, కష్టం నుంచి మనం బయటపడటం, కష్టం అనేది మన జీవితంలో లేకుండా ఉండటం, సంవత్సరం పొడుగునా కూడా చక్కగా మనం రాజయోగాన్ని అనుభవించడం, సంవత్సరం పొడుగునా కూడా డబ్బుని మన ఇంటికి రప్పించుకోవటానికి కూడా ఈ పరిహారం పనిచేస్తుందన్నమాట. నార్మల్గా ఏంటంటేనండి ప్రతి ఒక్కరి ఇండ్లల్లోకి లక్ష్మీదేవి రావాలని కోరుకుంటారు. అమ్మవారి అనుగ్రహం కలగాలని అందరూ కోరుకుంటారు. అమ్మవారు అందరినీ అనుగ్రహిస్తుందా అంటే అనుగ్రహించదు, కొందరిని మాత్రమే అమ్మవారు అనుగ్రహిస్తుంది. ఎందుకంటే కనుకనండి మనం చేసే పొరపాట్ల వల్ల మనకి ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలగకుండా పోతుందన్నమాట. అసలు ఎందుకు కలగదంటే కనుకనండి మనము కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే మనం ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోము, అలానే కాకుండా కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. కావాలని ఎవరు చెయ్యరు, కానీ అవి ఆటోమేటిక్గా అయిపోతూ ఉంటాయి కదా. కాబట్టి అలాంటి తప్పులు చేసినప్పుడు కూడా ఏంటంటే అమ్మవారి అనుగ్రహం అనేది మనకు కలగదు. మనం చాలా బాధపడిపోతూ ఉంటాము. మమ్మల్ని లక్ష్మీదేవి అనుగ్రహించదు, మమ్మల్ని కరుణించదు, మమ్మల్ని కాపాడదు అని మనం బాధపడిపోతూ ఉంటాం కదా. అలా మీరు బాధపడాల్సిన అవసరమే లేదండి. ఈ పరిహారంతో ఏంటంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుందన్నమాట. ఒక విషయం ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి. మీరేంటంటే ఉగాది పండుగ రోజు సూర్యోదయానికి ముందే నిద్ర లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. ఇంటిని వాకిలిని శుభ్రం చేసేటప్పుడు ఖచ్చితంగా ఉప్పు పసుపుని కలిపేసి ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోండి. అలానే కాకుండా గుమ్మానికి చక్కగా పసుపు రాసేసి కుంకుమతో బొట్లు పెట్టి అనంతరం ఏంటంటే కనుక గుమ్మం దగ్గర ముగ్గులను వేసేసి వీలుంటే ఆ ముగ్గులో ఏంటంటే కనుకనండి చక్కగా రంగులను కూడా వేసుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఇంటికి వేపాకుల మండలు అలాగే కాకుండా తోరణాలు కూడా కట్టుకోండి. బంతి పూలతో చక్కగా ఏంటంటే మాలలు కట్టుకోండి, పూల మాలలు. అనంతరం వచ్చేసి ఇంట్లో కూడా చక్కగా మనము ఇవన్నీ కూడా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత పూజ గదిని మొత్తం కూడా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు ఉగాదికి ఒక రోజు ముందే కదా గ్రహణం ఏర్పడింది, అలానే కాకుండా అమావాస్య వచ్చింది కాబట్టి తప్పనిసరిగా ఏంటంటే కనుకనండి మనం పూజ గదిని కూడా శుభ్రం చేసుకుని పూజ గదిని కూడా అలంకరించుకోవాలి. ఆ తర్వాత మనం పూజ కార్యక్రమాలన్నీ కూడా చేసుకోవాలి. మన పనులు ఏవేవైతే ఉంటాయో అవన్నీ కూడా చేసుకున్న తర్వాత ఏంటంటే సాయంత్రం పూట ఈ పరిహారం చేయాలి. ఉదయం పూట చేస్తే పెద్దగా ఫలితం అయితే రాదు, కానీ సాయంత్రం చేస్తే అయితే ఖచ్చితంగా ఫలితం వస్తుందన్నమాట. ఎందుకంటే సాయంత్రం పూట లక్ష్మీదేవి ప్రతి ఇంటిని చూస్తూ ఉంటుందని శాస్త్రం చెబుతుందన్నమాట. ఆ తల్లి ఎక్కడైతే శుచి శుభ్రత ఉంటుందో అక్కడికి వస్తుంది, ఎక్కడైతే చక్కగా ఉంటుందో ఆ ఇంట్లోకి రావటానికి ఇష్టపడుతుంది, ఎక్కడైతే గొడవలు ఇబ్బందులు ఉండవో ఆ ఇంటిని ఇష్టపడి ఆ ఇంట్లోకి ప్రవేశిస్తుందని పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. మరి మన ఇంట్లోకి రావాలంటే మనం నీటుగా ఉంచుకోవాలి కదా. చక్కగా చీర కట్టుకొని తెలుగింటి ఆడపడుచులాగా మనం మన ఇంట్లో ఉండటం, తలను వీరబోసుకోకుండా ఉండటం, జడ వేసుకోవటం, చక్కగా చేతి నిండా గాజులు వేసుకోవటం, ఇలాంటి అంటే లక్షణాలు ఉండే స్త్రీని లక్ష్మీదేవి నచ్చుతుంది. అలాంటి ఇల్లాలని అలాంటి ఇంటిని కూడా లక్ష్మీదేవి మెచ్చుతుందని కూడా శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి మన ఇంటికి రావాలంటే మనం ఖచ్చితంగా ఇలాంటి నియమాలను ఆచరించాలి. ఇక ఆ తర్వాత సాయంత్రం పూట ఇది గుమ్మం దగ్గర చల్లితే లక్ష్మీదేవి సంతోషించి మన ఇంటికి వస్తుందన్నమాట. మీరేం చేయండి అంటే కనుకనండి ఒక గాజు గ్లాసులో నీళ్ళని తీసుకుని అందులో చిటికెడంత కుంకుమ, పసుపు, కొంచెం గంధము, కొంచెం కర్పూరం పొడి, అత్తరు ఉంటుంది కదా, అత్తరు మనందరికీ తెలిసిందే కదండి. ఈ అత్తరు ఏంటంటే ఏడెనిమిది చుక్కలు వేసుకోండి. ఏడెనిమిది చుక్కలు అత్తరు, అలాగే కాకుండా చిటికెడంత కుంకుమ, పసుపు, గంధము, అలాగే కర్పూరం చేతితో మెదిపేస్తే మనకు పౌడర్ వస్తుందన్నమాట. ఆ పౌడర్ని ఏంటంటే కనుక నీళ్ళల్లో కలిపేయండి. ఇలా నీళ్ళల్లో కలిపేసి మీరు గుర్తుపెట్టుకోండి, గుమ్మం దగ్గర చల్లండి. అంటే నార్మల్గా మీ ఇంటి యొక్క గుమ్మం దగ్గర ప్రధాన గుమ్మం ఉంటుంది కదా, ఆ గుమ్మం దగ్గర చక్కగా చిలకరించుకోండి. కొద్దిగా తీసుకోండి, ఎక్కువగా తీసుకోవాల్సిన అవసరం లేదనమాట. కొంచెం తీసుకుంటే సరిపోతుంది. నీళ్లు ఒక రెండు అంటే రెండు మూడు స్పూన్లు అంటే టీ స్పూన్లు ఉంటాయి కదా, అన్ని నీళ్ళని తీసుకొని అందులో చిటికెడంత చిటికెడంత పసుపు, కుంకుమ, గంధము, అలాగే కర్పూరం పొడి, ఒక కర్పూరం అయితే సరిపోతుంది. ఆ తర్వాత ఐదారు చుక్కల అత్తర్ని వేయాలన్నమాట. వేసేసి ఇదంతా కూడా కలిపేసి మన ఇంటి ఒక గుమ్మం దగ్గర, మన తలుపుల పైన, అలానే కాకుండా మన ఇంట్లో ఉండే మూలలు, అనంతరం వచ్చేసి మన పూజ గది, వంటగదిలో మూల మూలల్లో, మన బెడ్రూమ్లో కూడా మూల మూలల్లో, ఇంకా మనకి ఎక్స్ట్రా రూమ్స్ ఉంటే అక్కడ కూడా మనం చల్లుకోవచ్చు, లేదంటే వదిలేయొచ్చు. కానీ ఖచ్చితంగా తలుపులపై, గుమ్మాలపై, అలానే కాకుండా పూజ గదిలో ఖచ్చితంగా చల్లుకోవాలండి. ఇలా చల్లటం వల్ల ఏంటంటే ఏదైనా అంటే మన ఇంట్లో అంటే దరిద్రం ఉందనుకోండి, అది వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది, మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది, మనకు కావాల్సినంత ఐశ్వర్యం ఇస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటేనండి బిచ్చగాడిని సైతం కూడా కోటీశ్వరులాగా మారుస్తుంది. ఎందుకంటే ఇది చాలా అద్భుతమైన వాసన వస్తుందన్నమాట. ఎక్కడైతే మంచి వాసన వస్తూ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉండటానికి ఇష్టపడుతుందని మనకు శాస్త్రాలే చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి చక్కగా మీరు ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి, మీ జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోండి. ఈ రోజు అంటే ముఖ్యంగా ఈ యొక్క ఉగాది పండుగ రోజున ఖచ్చితంగా ఏంటంటే గుమ్మం దగ్గర ఇది చల్లుకోవాలన్నమాట. ఇలా చల్లటం వల్ల ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి టూ హండ్రెడ్ పర్సెంట్ ప్రవేశిస్తుందని పురాణ గ్రంథం చెబుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటేనండి ఇది మంచి వాసనతో కలిగి ఉంటుంది. కాబట్టి మన ఇంట్లో కూడా ఏంటంటే ఒక తెలియ తెలియని ఒక ఉత్సాహం అనేది వస్తుందన్నమాట. ఇది చల్లిన తర్వాత మన ఇంట్లో ఏంటంటే గొడవలు తగ్గిపోతాయి, మన ఇంట్లో ధనాకర్ష శక్తి పెరుగుతుంది, మనకు కావలసినంత ఐశ్వర్యం లభిస్తుంది. సంవత్సరం పొడుగునా కూడా లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తూనే ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. ఇది చల్లటం వల్ల ఇంట్లో ఉండే దోషాలు, దిష్టి, దరిద్రం, అలానే కాకుండా ఇంటిపై ఉండే నరకన్ను, చెరకన్ను, అలాగే చెడు దిష్టి అంతా కూడా పోతుంది. అలాగే కాకుండా మన ఇంటికి మంచివారు, చెడువారు, మనకు తెలిసిన వారు మన ఇంటికి వచ్చినప్పుడు వారి ద్వారా మన ఇంట్లోకి ప్రవేశించే నెగిటివ్ ఎనర్జీ కూడా బయటికి వెళ్ళిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుంది. కాబట్టి ఈ ఉగాది పండుగ రోజున మర్చిపోకుండా ఈ సమయాలలో కనుక మీరు చల్లేసుకుంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుందని కూడా మనకు పురాణ గ్రంథమే చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారం అయితే చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలను, బాధల్ని, ఇబ్బందులను తొలగించుకోండి. ఈ పరిహారం ఏంటంటేనండి సిద్ధించిన పరిహారం అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించడం వల్ల, ఈ విధంగా మీరు చేయటం వల్ల అయితే మీకు టూ హండ్రెడ్ పర్సెంట్ మంచి జరుగుతుందండి. చేసిన తర్వాత ఆశ్చర్యపోతారు. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కొత్త సంవత్సరంలో అంటే ప్రారంభం రోజు ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని రకరకాల పూజలు, వ్రతాలు, నోములు చేస్తూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కొన్ని విధి విధానాలను కూడా ఆచరించుకుంటారు కదా. అలాంటప్పుడు ఏంటంటే మన మనం ఈ పరిహారం చేయటం వల్ల లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందని మనం నమ్ముతూ ఉంటాం కదా. కాబట్టి మరి మీ ఇంటికి రావాలన్నా, మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవాలన్నా సరేనండి, ఖచ్చితంగా ఈ పరిహారం అయితే చేసుకోండి. ఈ పరిహారం చేసేసి చక్కగా ఫలితం పొందండి. గుమ్మం దగ్గర, తలుపులపై, ఇంట్లో చల్లుకోవడం వల్ల ఏంటంటే ఇంట్లో ఏదైనా నెగిటివ్గా ఉన్నట్టయితే ఆ నెగిటివిటీ నుంచి మనం బయటపడటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. చెడు అనేది మన ఇంట్లోకి ప్రవేశించదు, మంచి మాత్రమే మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. దానితో పాటు దేవతలు దేవుళ్ళు మన ఇంట్లోకి ప్రవేశించడానికి అవకాశం ఉంటుంది అని కూడా మనకు శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించుకోండి. మన ఇంటితో పాటు ఏంటంటే మనం ఏదైనా సరే వ్యాపారం చేసే సంస్థలు ఉంటాయి కదండి, అది చిన్న వ్యాపారం కానీ పెద్ద వ్యాపారం కానీ ఏదైనా పర్వాలేదండి, మనం వ్యాపారం చేస్తున్నాము. ఆ వ్యాపార సంస్థల్లో కూడా ఏంటంటే ఇది చల్లటం వల్ల మన వ్యాపారం కూడా బాగా సాగుతుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే మీరు చేసే వ్యాపారం దగ్గర కూడా ఖచ్చితంగా ఇది చల్లండి. ఇలా చల్లటం వల్ల కూడా ఏంటంటే ఫలితం అనేది అధికంగా వస్తుందన్నమాట. వ్యాపారం బాగా సాగటం, వ్యాపారంలో ఇబ్బందులు లేకుండా చక్కగా ఉండటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అంత చక్కగా ఫలితాన్ని ఇచ్చే పరిహారం కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి, ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాల్ని మీరు తొలగించుకోండి. అలానే కాకుండా ఈ పరిహారాన్ని ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో చేస్తారో వారికి ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సంవత్సరం అంతా కూడా ధనానికి లోటు లేకుండా చక్కగా జీవించడానికి అవకాశం ఉంటుంది అని మనకు పరిహార శాస్త్రం కూడా చెబుతుందన్నమాట. గ్రంథాల ప్రకారం ఏంటంటేనండి, అత్తరుంది కదా, ఇదేంటంటే చాలా మందికి తెలియదు, కొంతమందికి తెలుసు. ఇది పూజా స్టోర్స్ లభిస్తుంది. దీన్ని ఏంటంటే ముస్లింలు ఎక్కువగా వాడుతూ ఉంటారు, కానీ ఇది అమ్మవారికి చాలా ఇష్టమని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే ఇది ఇష్టం కాబట్టి మన ఇంటికి మనం తెచ్చుకొని మన గుమ్మం దగ్గర చల్లుకోవడం వల్ల మనకు చాలా మంచి రిజల్ట్ వస్తుంది. బాగా డబ్బుండే వాళ్ళు ఏం చేస్తారో తెలుసా అండి, ఇది నీళ్ళల్లో కలిపేసి లక్ష్మీదేవి పటాల దగ్గర చల్లుతూ ఉంటారు. అలా చల్లటం వల్ల అక్కడ లక్ష్మీదేవి ఏంటంటే ఇష్టపడి అక్కడ ఇష్టంగా ఉంటుందని ఒక భావన పురా అంటే మనకు వెనకటి కాలం నుంచే ఉందన్నమాట. బాగా డబ్బుండే వాళ్ళు చేసేవారు. పూర్వకాలంలో ఏంటంటే ఈ పరిహారం ఉందన్నమాట. కాబట్టి ఇప్పటికి కూడా ఆచరణలో ఉందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీకు మంచి జరగాలన్నా, మంచి శుభ ఫలితం రావాలన్నా, ఆ అమ్మవారు మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవాలన్నా సరే మీరు గుమ్మం దగ్గర ఇది ఖచ్చితంగా చల్లుకోవాలన్నమాట. అలా చల్లుకోవటం వల్ల మీకు అంతా కూడా మంచి జరిగి మంచి శుభ ఫలితం వచ్చి మీ జీవితం మారిపోయి మీ కష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో సంవత్సరం పొడుగునా కూడా డబ్బుకు లోటు లేకుండా చక్కగా ఉండటానికి కూడా ఈ పరిహారం అనేది అనుకూలిస్తుందని మనకు పురాణ గ్రంథమే చెబుతుందన్నమాట. ఎవరైతే ఈ పరిహారాన్ని పరిపూర్ణ నమ్మకంతో చేస్తారో వారికంతా కూడా మంచి జరగటం అనేది వారి కళ్ళతో వారు చూసేసి ఆశ్చర్యపోతారనమాట. కాబట్టి ఏంటంటేనండి ఖచ్చితంగా ఇది గుమ్మం దగ్గర చల్లుకోండి, వ్యాపారం చేసే స్థలాల్లో కూడా చల్లుకోండి. అలా చల్లుకోవటం వల్ల, అలా చిలకరించుకోవటం వల్ల కూడా ఫలితం వస్తుందన్నమాట. ఇది సాయంత్రం పూట మాత్రమే చెయ్యండి, ఉదయం పూట చేస్తే పెద్దగా ఫలితాలు అయితే రావు. సాయంత్రం సంధ్యా సమయం ఉంటుంది, ఆ సమయంలో మనం చెప్పుకున్న సమయంలో కాబట్టి ఆ సమయంలో చేయటం వల్ల ఏంటంటే లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. అలాగే కాకుండా మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం మాకు కలగటం లేదు, లక్ష్మీదేవి మమ్మల్ని అనుగ్రహించటం లేదు, లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు మాకు కలగవండి, మేము ఎన్ని పరిహారాలు చేసినా కానీ ఆ పరిహారాలన్నీ కూడా వృధాగా పోతున్నాయని బాధపడిపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకైతే చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అండి, చాలా శక్తివంతమైన పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి తప్పకుండా ఈ యొక్క సమయాలలో ఏంటంటే ఇది చల్లుకోండి. ఎందుకంటే ఇంటిని వాకిలిని మనం ఉదయం శుద్ధి చేసుకుంటాము, రకరకాల పరిహారాలు రకరకాల పనులను మనం చేసుకుంటాము. అలాగే ఈరోజు ఉగాది పచ్చడిని కూడా మనం చేసుకుంటాము, తింటాము. సంవత్సరానికి ఒకసారి మాత్రమే ఉగాది పచ్చడిని చేసుకుంటాము, ఇవన్నీ చేస్తూ ఉంటాం కదండి. అలా చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఏంటంటే వాకిలిని ఇంటిని అంతా శుద్ధి చేసుకుంటాం. చేసుకున్న తర్వాత ఏంటంటే ఇది మనం గుమ్మం దగ్గర చల్లుకోవడం వల్ల ఏంటంటే లక్ష్మీదేవి ఆ ఇంటిని నచ్చుతుంది, మెచ్చుతుంది. మళ్ళీ మనం సాయంత్రం పూట కూడా దీపారాధన చేసుకోవాలి. చేసుకున్న తర్వాత గుమ్మం దగ్గర ఇది చల్లుకొని చక్కగా లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే తప్పకుండా మన ఇంటికి వస్తుంది. మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కావాలంటే మీరు ఇది చల్లిన తర్వాత మీ ఇంట్లో ఎలాంటి వాతావరణం ఉంది అనేది మీరు మీ కళ్ళతో మీరు చూసేసి ఆశ్చర్యపోతారనమాట. కావున ఈ విధంగా ఈ పరిహారం అయితే ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోండి. అన్ని విధాలుగా కూడా చక్కగా ఈ పరిహారం అనేది సిద్ధించి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. చాలా మంచి రిజల్ట్ అనేది తెచ్చిపెట్టే పరిహారం కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చెయ్యండి. ఇలా చల్లిన తర్వాత ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఒక ఐదు యాలకులను తీసుకోండి. ఐదు యాలకులను తీసుకొని అమ్మవారి పటం ముందు పెట్టుకోండి. ఐదు యాలకులను తీసేసుకుని అమ్మవారి పటం ముందు పెట్టుకొని చక్కగా ఏంటంటే లక్ష్మీదేవి రూపంగా ఆ యాలకులను భావించండి. ఇలా పెట్టేసిన తర్వాత సంకల్పం చెప్పుకోండి. అంటే యాలకులు లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి యాలకులు అమ్మవారి పటం ముందు పెట్టి పూజించుకొని ఆ తర్వాత యాలకులను తీసేసుకుని మనం ఏంటంటేనండి మన పర్సెస్లో పెట్టుకోవాలి. అంటే పర్సులో యాలకాయని పెట్టడం వల్ల పర్సులో రూపాయి లేక మనం బాధపడిపోతూ ఉంటాం కదా, అలా అలాంటి సిచ్యువేషన్స్లో ఎలాగో ఒక రకంగా డబ్బు అనేది మన పర్సులోకి వస్తుందన్నమాట. అంటే కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో ఏం జరుగుతుందో తెలుసా, మనం వంద రూపాయలు పెట్టుకుని బయటికి వెళితే రెండు వందలు ఖర్చు అయిపోతూ ఉంటాయి కదా. అలాంటి ఖర్చులు తగ్గటానికి యాలకులు ఉపయోగపడతాయి. ఇప్పుడు మన ఇంట్లో మనం నలుగురం పనిచేస్తున్నాం అనుకోండి, నలుగురం ఏంటంటే తలా ఒక యాలకాయని తీసుకుని మన దగ్గర పెట్టుకోవచ్చు. మిగిలిన ఒక యాలకాయని ఏంటంటే పూజ గదిలో పెట్టి ఉంచాలి. ఇలా ఉంచడం వల్ల కూడా ఏంటంటే మనకు ఫలితాలు అధికంగా వస్తాయి. యాలకులు ధనాన్ని ఆకర్షిస్తాయి. లక్ష్మీదేవికి ఇష్టకరమైన వస్తువుల్లో యాలకులు చాలా చాలా ఇష్టం అమ్మవారికి అనమాట. ఐదే ఎందుకు పెట్టాలంటే కనుక ఐదు అనే సంఖ్య లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఐదు మాత్రమే మనం పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని మనం పూజించుకొని ఆ యాలకులని మన పర్సులో కానీ మన జేబుల్లో కానీ లేదంటే మనం చక్కగా మనతో పాటు ఎలాగో ఒక రకంగా ఆ యాలకులను ఉంచుకోవాలన్నమాట. యాలకులు ఎంత మంచి వాసన వస్తాయో మన అందరికీ తెలిసిందే కదండి. కాబట్టి అలా మంచి వాసన వచ్చే యాలకులను మన దగ్గర పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవి మన యొక్క అంటే ఇష్టాన్ని మెచ్చుతుందన్నమాట. ముఖ్యంగా ఏంటంటే యాలకుల పరిహారం చాలా శక్తివంతమైన పరిహారం అండి. చాలా మంది కూడా చేస్తారండి. యాలకులు ఏంటంటే ఉప్పు డబ్బాలు వేసి పెట్టుకుంటారు, యాలకులు పసుపు డబ్బాలు వేసి పెట్టుకుంటారు, యాలకులు పంచదార డబ్బాలు వేసి పెట్టుకుంటారు. ఇవన్నీ కూడా ఏంటంటే అమ్మవారికి ఎంతో ఇష్టకరమైన వస్తువులు అనమాట. పసుపన్న అమ్మవారికి ఇష్టం, పంచదారన్న అమ్మవారికి ఇష్టం. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి మీరు, అమ్మవారికి ఉప్పన్న ఇష్టం కాబట్టి ఉప్పు డబ్బాలు రెండు రెండు యాలకులు కూడా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టడం వల్ల కూడా ఏంటంటే సంవత్సరం పొడుగునా కూడా మనము అష్ట ఐశ్వర్యాలను పొందుకోగలుగుతాము, అష్ట ఐశ్వర్యాలను మనం అందుకోగలుగుతామన్నమాట. ఆ తల్లి చల్లని చూపుతో మనం చక్కగా సంవత్సరం అంతా కూడా అండి తిరుగులేని యోగాన్ని కలిగించుకోగలుగుతామని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. అంతేకాని మనం ఏదైనా సరేనండి నమ్మకంతో చెయ్యాలి, ఇష్టంతో చెయ్యాలి. కష్టంతో చేస్తే కష్టంగానే ఫలితాలు వస్తాయి. ఇష్టంతో ఫలితాలు పొందాలంటే ఇష్టంతోనే చెయ్యాలన్నమాట. మీరు కావాలంటే మీ పెద్దవారిని అడిగి తెలుసుకోండి. లక్ష్మీదేవికి యాలకులు అంటే చాలా చాలా ఇష్టమని చెబుతూ ఉంటారు. పురాణ గ్రంథాలు కూడా మనకి ఇవే చెబుతున్నాయి. లక్ష్మీదేవి యాలకులను చాలా ఇష్టపడుతుంది కాబట్టి యాలకులతో పరిహారం చేస్తే ఫలితం అధికంగా వస్తుందని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఒకవేళ మీతో పాటు పెట్టుకోవడం ఇష్టం లేకపోతే ఈ రోజు ఐదు యాలకులు లక్ష్మీదేవి పటం ముందు పెట్టి రెండు పసుపు డబ్బాలు, రెండు ఉప్పు డబ్బాలు, ఒకటి పంచదార డబ్బాలు కూడా వేసుకోవచ్చు. అలా వేయటం వల్ల కూడా ఏంటంటే ఫలితం అధికంగా వస్తుందని మనకు శాస్త్రమే చెబుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. లేదంటే మీ దగ్గర కూడా పెట్టుకోండి. ఒక్కసారి పెడితే ఆరు నెలల వరకు ఆ యాలకులు అలాగే ఉండాలి. మన పర్సులో మనం పెట్టి వదిలేస్తాం కదా, అలా పెట్టి వదిలేయటం వల్ల ఏంటంటే సంవత్సరం పొడుగునా కూడా లక్ష్మీదేవి మనం అనుగ్రహిస్తూనే ఉంటుంది. ఆరు నెలల తర్వాత ఆ యాలకులను తీసి చెట్టు మొదట్లో వేసి మళ్ళీ తిదివార నక్షత్రం కలిసి వచ్చినప్పుడు ఇలా అమ్మవారి పటం ముందు పెట్టి యాలకులను పూజించుకొని ఆ తర్వాత మన దగ్గర పెట్టుకుంటే మనకు చక్కటి యోగం కలుగుతుంది. కావాలంటే మీరు చెయ్యండి, మీరు ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోతారనమాట. ఎందుకంటే యాలకులకు అంత శక్తి ఉంటుందని కూడా శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి మీరు కూడా నమ్మకంతో ఆచరించండి, నమ్మకంతో చెయ్యండి. ఉగాది రోజు అంటే నూతన సంవత్సరం ప్రారంభం రోజు మనం ఏది చేసినా కానీ సంవత్సరం అంతా కూడా అవి ఫలితాలను ఇస్తాయి, సంవత్సరం అంతా కూడా ఫ్యూచర్ని ఇస్తాయి. దాని ప్రభావం సంవత్సరం అంతా కూడా ఉంటుంది. కాబట్టి మంచి పనులు మాత్రమే చెయ్యండి, చెడు పనులు మాత్రం చెయ్యకండి. చెడు పనులు చేస్తే చెడే జరుగుతుంది సంవత్సరం అంతా కూడా. మంచి పనులు చేస్తే మంచే మనకు సంవత్సరం అంతా కూడా జరుగుతుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు అంటే డబ్బుకు సంబంధించిన చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే మనకు అష్ట ఐశ్వర్యాలు కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుని మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా ఆచరించేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకుని మీ జీవితంలో ఉండే అంటే సమస్యల్ని తొలగించుకోండి. ఇంటి దగ్గర అది చల్లటం వల్ల లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది. యాలకులు పెట్టి పూజించుకోవటం వల్ల అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఆ తల్లి చల్లని చూపుతో మనల్ని అనుగ్రహించడానికి అవకాశం ఉంటుందని పండితులు చెబుతున్నారనమాట. ఈ విధంగా ఆచరించేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే ధన సమస్యలను తొలగించుకోండి. లక్ష్మీదేవిని ఇంటికి రప్పించుకొని సంవత్సరం పొడుగునా కూడా అష్ట ఐశ్వర్యాలను అనుభవించండి. సంవత్సరం పొడుగునా కూడా ధనాన్ని చక్కగా తెచ్చిపెట్టుకోండి. తిరగనేది ఉండదండి.
కాబట్టి ఏంటంటే పరిపూర్ణ నమ్మకంతో చేయండి. ఎందుకంటే ఇంతటి తిదివార నక్షత్రం మనకు మళ్ళీ మళ్ళీ రాకపోవచ్చు అని కూడా మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. కలబంద మొక్కే కదా అనుకుంటాం, కానీ కలబంద మొక్కతో పరిహారము చేస్తే ఖచ్చితంగా సిద్ధిస్తుందని పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. అలానే కాకుండా ముఖ్యంగా ఈ రోజు మనకు గ్రహణము, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి చక్కగా అమావాస్య తిథి కూడా ఉంది. కావున ఏంటంటే కలబంద మొక్కతో పరిహారము చేసుకుంటే మనకు నరదిష్టి, చెడు దిష్టి అంతా కూడా వెళ్ళిపోతుంది. డబ్బు రావటం అనేది ప్రారంభమవుతుంది. ధనానికి సంబంధించిన ఎంత పెద్ద సమస్య ఉన్నా సరే అది తీరిపోవడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందని మనకు శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి ఈ రోజు కలబంద మొక్క పరిహారం అనేది ఖచ్చితంగా చేసుకోండి. మీరు ఏంటంటే రాత్రి పన్నెండు లోపు కూడా ఏంటంటేనండి చక్కగా కలబంద మొక్కని పీక్కొచ్చుకొని ఈ పరిహారం చేయొచ్చు. అంటే నార్మల్గా మన కుండీలో మనం పెట్టుకుంటూ ఉంటాము కలబంద మొక్క అంటే ఆటోమేటిక్గా కూడా వస్తూ ఉంటుంది కదా. అలాంటి కలబంద మొక్కని తీసుకొని చక్కగా శుభ్రపరిచేసి పరిహారం అయితే చేయండి. కానీ ఈ రోజు మాత్రం ఖచ్చితంగా ఈ విధంగా అయితే ఆచరించుకోండి. ఈ విధంగా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీకు ఉండే ఇబ్బందులన్నిటి నుంచి కూడా చక్కగా బయటపడండి. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి నమ్మకంతో ఎవరైతే చేస్తారో వారికి అంతా కూడా మంచి జరుగుతుందని కూడా మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఎందుకంటే మనకు ఎందుకు చెప్పబడుతుందంటే కనుకనండి ఇలా మనకేంటంటే మూడు వందల ఎనభై సంవత్సరాల క్రితం వచ్చిందనమాట. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు వస్తుంది. కాబట్టి పరిహారాన్ని ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో చేసుకుంటారో వారికి టూ హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అనేది రావటం వారి కళ్ళతో వారు చూడగలుగుతారని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకుంటే మీకు తిరగనేది ఉండదండి ఖచ్చితంగా.